నువ్వు గమనించావా? నీ జీవితంలో పెద్ద సమస్య తప్పు నిర్ణయాలు కాదు, నిర్ణయాలు తీసుకోకపోవడం. నువ్వు తప్పు చేయలేదు, నువ్వు పెద్దగా పడిపోలేదు, కానీ నువ్వు ఎక్కడికీ చేరలేదు. ఎందుకంటే నువ్వు ముందుకు కదలలేదు. చాలామంది జీవితంలో వెనక్కి వెళ్లడం వల్ల కాదు, ఆగిపోవడం వల్లనే సమస్యలు వస్తాయి. నువ్వు ఏదో చేయాలి అనుకుంటున్నావు, కాని ఇది సరైందా? అది బెటరా? ఇంకో ఆప్షన్ ఉందా? ఈ ప్రశ్నల మధ్యలో రోజులు గడుస్తాయి. నిర్ణయం మాత్రం వాయిదా పడుతుంది. ఇది జాగ్రత్తగా విను. డిసిజన్ తీసుకోకపోవడం కూడా ఒక అది ఇప్పుడే మారను అనే డిసిజన్. ఇక్కడే చాలామంది తమ జీవితాన్ని సేఫ్గా ఉంచుతున్నట్టు అనుకుంటారు. కానీ నిజం ఏంటంటే వాళ్ళు సేఫ్గా ఉండడం కాదు, స్టక్గా ఉంటున్నారు. నువ్వు నిర్ణయం తీసుకోకపోతే జీవితం నీకోసం ఆగిపోదు. సమయం వెళ్తుంది, అవకాశాలు వెళ్తాయి, నీ ధైర్యం కూడా మెల్లగా తగ్గిపోతుంది. ఇది ఒక్కసారిగా జరగదు. మొదట ఒక చిన్న సందేహం, తర్వాత ఇంకో ఆలస్యం, చివరికి ఏదీ మొదలు పెట్టకుండా ఏళ్లు గడిచిపోతాయి. ఇక్కడ ఎమోషనల్ ట్రిగర్. నువ్వు ఎప్పుడైనా ఇలా అనుకున్నావా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని? అది నిజం కాదు. నువ్వు ఆలస్యం చేయలేదు. నువ్వు కేవలం నిర్ణయం వాయిదా వేశావు. నిర్ణయం లేకుండా జీవితం స్పష్టంగా ఉండదు. అందుకే నీ మనసు ఎప్పుడూ కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. నువ్వు ముందుకు వెళ్లాలనుకుంటావు, కాని ఏ దారిలో వెళ్లాలో తెలియదు. ఈ స్థితిలో ఎక్కువగా ఆలోచిస్తే మరింత కష్టమే. ఎందుకంటే నిర్ణయం క్లారిటీతో రాదు, నిర్ణయం కమిట్మెంట్తో వస్తుంది. నువ్వు ఒక దారి ఎంచుకున్నాకే మిగతా దారులు స్పష్టంగా కనిపిస్తాయి, ముందు కాదు. ఇది చాలా పెద్ద నిజం. చాలామంది పూర్తిగా నమ్మకం వచ్చిన తర్వాత మొదలు పెడతారు అనుకుంటారు. కానీ నిజంగా మొదలు పెట్టిన తర్వాతే నమ్మకం వస్తుంది. ఇక్కడే మార్పు. నువ్వు పర్ఫెక్ట్ డిసిజన్ కోసం ఎదురు చూస్తున్నావా? అది ఎప్పుడూ రాదు. జీవితం పర్ఫెక్ట్ క్లారిటీ ఇవ్వదు. అది కేవలం ఒక అవకాశం ఇస్తుంది. మిగతా దారి నువ్వే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రశ్న. నువ్వు భయపడుతున్నావా తప్పు డిసిజన్ తీసుకోవడాన్ని? లేక నీ జీవితం మారిపోతుందేమో అన్న తెలియని భయాన్ని? ఈ రెండింటిలో రెండోది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మార్పు అనేది అనిశ్చితి, కానీ నిలిచిపోవడం నిశ్చితి. నువ్వు ఏది ఎంచుకుంటావు? నిశ్చితమైన నిలకడా, లేక అనిశ్చితమైన ఎదుగుదల? ఇది చాలా వ్యక్తిగతమైన ప్రశ్న. కానీ దీని సమాధానం నీ జీవితం నిర్ణయిస్తుంది. నిర్ణయం తీసుకోవడం అంటే ఎప్పుడూ గెలవడం కాదు. కొన్నిసార్లు తప్పు అవుతుంది. కానీ అది నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. డిసిజన్ లేకుండా నువ్వు అక్కడే ఉంటావు. ఇది గుర్తుంచుకో. నీ జీవితంలో పెద్ద మార్పులు పెద్ద ప్లాన్లతో రాలేదు. చిన్న నిర్ణయాలతో వచ్చాయి. ఒక రోజు, ఒక దారి, ఒక అడుగు. ఇప్పుడు నీ జీవితంలో ఏ డిసిజన్ నువ్వు వాయిదా వేస్తున్నావు? అదే నీ మొదటి అడుగు. పూర్తిగా కాదు, పర్ఫెక్ట్గా కాదు, కానీ నిజంగా. నువ్వు నిర్ణయం తీసుకుంటే జీవితం స్పందిస్తుంది. నువ్వు వాయిదా వేస్తే జీవితం కూడా నిన్ను వాయిదా వేస్తుంది. ఇప్పుడు ఈ ప్రశ్నతో నిన్ను వదిలేస్తున్నాను. నువ్వు ఇంకా ఎదురుచూస్తావా? లేక ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుంటావా? తర్వాతి వీడియోలో మనం ఇంకో విషయం మాట్లాడుకుందాం. ఎందుకు నువ్వు డిసిజన్ తీసుకున్నాక మళ్లీ వెనక్కి తగ్గిపోతావో. అది తెలుసుకున్నాక నీ భయం నీ చేతుల్లోకి వస్తుంది.